So hi hello friends, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.
So hi hello friends, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.
తెలంగాణలో రైతు భరోసా 5 ఎకరాలకే పరిమితం చేస్తే ఏమవుతుంది అనే వాదన.
తెలంగాణలో రైతు బంధు రాకపాయే, రైతులు ఎదురుచూపులు.
గత వానాకాల సీజన్లో 68.99 లక్షల మంది రైతులకు చెందిన 1.52 కోట్ల ఎకరాల భూమికి ప్రభుత్వం రైతు బంధు ఇస్తుంది.
2 నెలలుగా ఎదురు చూస్తున్న రైతన్నలు యాసంగిలో 3 ఎకరాల లోపు ఇచ్చి ఆపేసిన కాంగ్రెస్ సర్కార్. గత సీజన్లో ఈ సమయానికి ఇచ్చిన డబ్బులు కేసీఆర్ ప్రభుత్వం.
వీరిలో ఎకరం లోపు భూమి ఉన్న రైతులు 22.50 లక్షల మంది ఉండగా, 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు 62.34 లక్షల మందే ఉన్నారు.
అప్పు కోసం వడ్డీ వ్యాపారులు, దళారుల చుట్టూ తిరుగుతున్న అన్నదాతలు కాంగ్రెస్ సర్కార్ తీరుపై దుమ్మె పోస్తున్నటువంటి కర్షకులు.
అయితే వీరి చేతిలో కోటి ఎకరాల భూమి ఉన్నది. ఇప్పటికీ వరకు అయితే రైతు బంధు అందుకుంటున్న రైతుల్లో గుంట నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులే 90.36% మంది ఉన్నారు.
కేసీఆర్ సర్కార్ హయాంలో యాసంగి కాలంలో సంబంధించి రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అయ్యేవి. ఏడాదికి 2 సార్లు సీజన్కు 5,000 రూపాయలు చొప్పున 2 సీజన్లు కలిపి మొత్తం 10,000 రూపాయలు వచ్చేవి.
కాగా 5 ఎకరాలకు పైగా భూములు ఉన్న రైతులు కేవలం 6.65 లక్షలే ఉన్నారు. కానీ వీరి చేతిలో ఏకంగా 52 లక్షల ఎకరాల భూమి ఉంది.
సాగుకు ముందే డబ్బులు బ్యాంక్ ఖాతాలో జమ అవుతుండటంతో రైతులు కూడా పెట్టుబడికి డోకా లేకుండా సాగు చేసుకునేవారు.
పంట పెట్టుబడి సాయాన్ని సర్కార్ 5 ఎకరాలకు పరిమితం చేస్తే భారీగా వృధా తగ్గే ఆస్కారం ఉంది.
విత్తనాలు, ఎరువులు, రసాయనిక ఎరువులను కొనుగోలు చేసి నిశ్చితంగా ఉండేవారు.
ఇప్పుడు ఉన్నటువంటి 1.52 కోట్ల ఎకరాలకు ఏడాదికి 15,000 చొప్పున ఇస్తే 22,800 కోట్లు అవసరం అవుతాయి.
యాసంగి సీజన్లో ఈ సమయానికి భూములన్నీ కూడా పంటలతో కలకలలాడేవి. కాగా కేసీఆర్ సర్కార్ ఈ యాసంగిలో రైతు బంధు డబ్బులు వేయడానికి సిద్ధమైంది.
కానీ అలా కాకుండా కేవలం 5 ఎకరాలకు పరిమితం చేస్తే 15,000 కోట్లు సరిపోయే అవకాశం ఉంది.
ఇంతలోనే అసెంబ్లీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ప్రక్రియ నిలిచిపోయింది.
అంటే 7,800 కోట్లు ఆదా అవుతాయి.
ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడం కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది.
90% మంది రైతులకు రైతు భరోసా కూడా దక్కుతుంది.
ఇప్పటి వరకు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసింది.
సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.
అధికారంలోకి వచ్చి 2 నెలలు దాటుతున్న అందరి ఖాతాలో డబ్బులు జమ చేయడం లేదు. దీంతో కొందరు రైతులు పెట్టుబడుల కోసం దళారుల చుట్టూ తిరగాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడ్డది. మరికొందరు పెట్టుబడి లేక పంటలు వేయలేదు. ఫలితంగా బీడు భూములు దర్శనమిస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే ఈ సాయాన్ని పంపిణీ చేయాలని రైతన్నలు కోరుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.